ఈ ప్రత్యక్ష పాలిటిక్స్లో మీరు ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పేసి యువతకు నేను చెప్తా ఉన్నా. నిన్న చెప్పినా, మొన్న చెప్పినా, ఇవాళ చెప్పినా, రేపు చెప్తా, ఎల్లుండి చెప్తా, ఆ మరుసటి రోజు, ఆ మరుసటి రోజు, ఆ మరుసటి రోజు కూడా చెప్తా. ఎప్పటిదాకా చెప్తావు, రోజు ఇదే చెప్తావా అని మీకు అనిపిస్తే మీలో మార్పు వచ్చేదాకా, మనలో మార్పు వచ్చేదాకా నేను చెప్తూనే ఉంటాను. ఇదైతే ఫైనల్. మీకు బోర్ వచ్చినా సరే, మీకు ఇబ్బంది అనిపించినా సరే, ఏంది ఎప్పుడు చూడు యువత రాజకీయాలకు యువత రాజకీయాలకు అంటున్నాడు అని అనిపించినా సరే నేను ఇదే చెప్తాను. ఎందుకంటే మార్పు రావాలి. మార్పు వచ్చేంత వరకు నేను తప్పకుండా రోజు ఇదే చెప్తా ఉంటా. పబ్లిక్ ఫోన్ ఛార్జింగ్ పిన్స్ వాడొద్దట. యూఎస్బి ఛార్జింగ్ స్కామ్లు పెరుగుతున్న నేపథ్యంలో కేంద్రం వార్నింగ్ ఇస్తుంది. పబ్లిక్ ఫోన్ ఛార్జింగ్ పిన్స్ వాడొద్దు, యూఎస్బి ఛార్జింగ్ స్కామ్లు పెరుగుతున్న నేపథ్యంలో కేంద్రం వార్నింగ్ ఇస్తుంది అని చెప్పేసి ఇక్కడ వార్త వస్తుంది. అంటే బయట ఛార్జింగ్ పెట్టుకోవడం వల్ల డాటా ఇట్లా ఏమన్నా చోరీ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ పబ్లిక్ ఇవి ఉంటాయి కదా ఛార్జింగ్ పెట్టే పిన్లు, అవి పెట్టి వాడొద్దు అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. తన వాచీల వివరాలు చెప్పలేదని పెరు ప్రెసిడెంట్ ఇంట్లో సోదాలట. ఆమె పెరు అధ్యక్షురాలు డినా బోల్వార్టే ఖరీదైన రోలెక్స్ వాచీల ధరించి పబ్లిక్గా అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అయితే ఆమె ప్రకటించినటువంటి ఆస్తుల లిస్టులో ఆ వాచీల వివరాలు పేర్కొనలేదు. ఇదే విషయంపై మీడియాలో కథనాలు వచ్చినాయి. దీంతో ప్రాసిక్యూషన్ ఆఫీస్ అధికారులు విజ్ఞప్తి మేరకు పోలీసుల దర్యాప్తు ప్రారంభించారు. తాజాగా శనివారం 40 మంది అధికారులు బోలువార్టే ఇంట్లో సోదాలు చేసిరు. తనిఖీల ఆపరేషన్ మొత్తం లోకల్ టీవీ ఛానల్ లాటినాలో ప్రత్యక్ష ప్రసారం అయింది. అయితే సోదాలో రోలెక్స్ వాచ్లు దొరికాయా లేదా అన్నది ఇంకా వెల్లడి కాలేదు. గంత చర్చ జరిగినాక ఇంకా రోలెక్స్ వాచీలు ఆమె కబోర్డ్లో పెట్టి పెడతా, అది దాచిపెట్టుకోరా. ఏమనంటే ఆ రోలెక్స్ వాచ్లకు డూప్లికేట్ వాచ్లు తెచ్చి ఏ ఇవి రోలెక్స్ వాచ్లు కావు, ఇవి వట్టి ఇవి అని చెప్పేసి కూడా చూపిస్తారు. సో ఇవాళ ఇండియా కూటమి మహార్యాలీ. ఇండియా కూటమి ఆదివారం ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో మహార్యాలీ నిర్వహించనుంది. దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించాలనే నినాదంతో లోక్తంత్ర బచావో ర్యాలీ ఏర్పాటు చేసింది. ఇందులో 28 పార్టీలు పాల్గొంటాయి అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. రాహుల్ గాంధీ ఖార్గే ఫోటో వేసారు. రాహుల్ గాంధీ ఫోటో వచ్చింది కాబట్టి రాహుల్ గాంధీ గారి గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం. రాహుల్ గాంధీ గారు చాలా చోట్ల చాలా డిక్లరేషన్లలో చెప్పినటువంటి అంశం ఏంది అంటే పారాషూట్లకు టికెట్లు ఇయ్యము అని చెప్పిండు. ఆ వార్తకి ఈ వార్తకు సంబంధం ఏంది క్రాంతన్న, నువ్వు ఎందుకు చెప్తున్నావు అని అన్నా కూడా, ఎందుకు అని అంటే సందర్భం వచ్చింది కాబట్టి మనం చెప్పుకోవాలి కాబట్టి చెప్తా ఉన్నాం.
ఏంది అని అంటే రాహుల్ గాంధీ పారాషూట్లకు టికెట్లు ఇయ్యము అని అన్నారు. ఒకే కుటుంబ పార్టీలాగా కూడా మేము వ్యవహరించము అని చెప్పి చాలా డిక్లరేషన్లో చాలా చోట్ల హైదరాబాద్కి వచ్చినప్పుడు కావచ్చు, లేకపోతే ఇతర రాష్ట్రాల్లో తిరిగినప్పుడు కావచ్చు, భారత్ జోడో యాత్రలో తిరిగినప్పుడు కావచ్చు చెప్పినటువంటి అంశం. బట్ ఇవాళ ఏం జరుగుతూ ఉంది తెలంగాణలో అని అంటే పారాషూట్లకే టికెట్లు ఇచ్చారు లోక్సభ స్థానాలన్నీ కూడా. ఇది రాహుల్ గాంధీకి బహుశా తెలియకపోయి ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకు అంటే గట్టిగా మాట్లాడితే ఇవాళ రేవంత్ రెడ్డిని గుర్తుపడతారు కావచ్చు ముఖ్యమంత్రి అయ్యిండు, కానీ గతంలో రేవంత్ రెడ్డిని పెద్ద గుర్తుపట్టకపోతుండే ఎవరు కూడా. ఎందుకు ఈ అంశం అన్నానంటే ఒక రెండు సార్లు నేను గమనించిన, ఇది కూడా మీకు వాస్తవం అనిపిస్తే చెప్పండి. ప్రియాంక గాంధీ గారి దగ్గరకు ఒకసారి ఇట్లా రేవంత్ రెడ్డి నడుచుకుంటూ పోయినప్పుడు పక్కనున్న గన్మెన్ నెట్టిండి ఇట్లా, తెలిసి నెట్టిండా తెలియక నెట్టిండా తెలియదు, కానీ అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంది అని అంటే ఇక్కడ అక్కడ బాగా తేడా ఉన్నది అని అన్నదైతే గమనించినాం. సో ఒకవేళ రేవంత్ రెడ్డి పవర్ ఇక్కడ తెలుస్తుంది, ఇక్కడ ఉన్నది, కానీ కేంద్రంలో లేదు. సో ఈ అంశం ఎందుకు చెప్పినా అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి ఏదైతే అంశం ఉందో అది రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారికి రేవంత్ రెడ్డి గారు చేరవేశారా లేదా అన్న అంశాలు తేలాల్సినటువంటి అంశం. ఎందుకంటే పారాషూట్లకు టికెట్లు ఇయ్యము, ఇయ్యొద్దు, ఇదే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతము అని చెప్పేసి చెప్పుకు తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీకి ఇవాళ తెలంగాణలో ఏం జరుగుతుందో జరుగుతలేదో తెలుసా తెలియదా అన్న అంశం. ఒకవేళ తెలియదు అని అనుకుంటేనేమో ఏం తెలియకుండా ప్రధాని ఎట్లయితావు, ప్రధాని అయ్యే అర్హత ఉన్నదా? నువ్వు చెప్పినట్టు పారాషూట్లకు టికెట్లు ఇయ్యము, పారాషూట్లకు టికెట్లు ఇయ్యొద్దు అని నువ్వు అన్నట్టు ఇక్కడ జరుగుంటే బాగుంటుండే, ఇక్కడ అట్లా జరుగుతలేదు, పారాషూట్లకే టికెట్లు ఇస్తున్నారు అని అన్నప్పుడు పార్టీని నువ్వు పట్టించుకోవాల్సిన బాధ్యత ఉన్నదా లేదా, పార్టీ పైన అవగాహనతోటి ఉన్నవా లేదా, ఫ్యూచర్లో రానున్న ఎన్నికల తర్వాత ఒకవేళ ప్రధాని అయ్యే అవకాశం వస్తే అర్హునివా కాదా అన్నది తెలంగాణ ప్రజలు అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటారు, భారతదేశ ప్రజలు కూడా గుర్తు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి మాట ఇప్పుడు ఫోర్సబుల్గా మాకు 6 గ్యారంటీలు ఇయ్యి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అని తెలంగాణ ప్రజలు అడగలే. తెలంగాణ ప్రజలకు మీరు మాట ఇచ్చిర్రు కాబట్టి ఖచ్చితంగా చేయాలి, చేస్తేనే చేస్తామన్నారు కాబట్టి ఓట్లు వేసిర్రు, చేయాలని చెప్పేసి మాలాంటి జర్నలిస్టు తెలంగాణ ప్రజలు రోజు అడుగుతూనే ఉంటారు. ఇప్పుడు మిమ్మల్ని కూడా మీరు పారాషూట్లకు టికెట్ ఇవ్వండి, ఇవ్వకండి, వద్దండి, చెయ్యండి, చేయకండి అని తెలంగాణ ప్రజలు అనలే. మీ నోట్ల కంచి మీరే చెప్పారు పారాషూట్లకు టికెట్లు ఇవ్వమోనని. పారాషూట్లకు కాకుండా మీరు వేరేటోళ్ళకి ఎవరికైనా టికెట్లు ఇచ్చారు.
ఎవరికన్నా వేరేటోళ్ళకు ఇస్తున్నారా? అసలు నిజంగా అస్సలు మూడు రంగుల జెండా బట్టి అని పాట ఉంటుంది కదా, మూడు రంగుల జెండా బట్టి తిరిగింది రేవంత్ రెడ్డి. ఎంత తిరిగిండో ఏం చేసిండో తెలియదు, కానీ రేవంత్ రెడ్డి కింద ఉన్నటువంటి అనుచరులు మాత్రం భుజాలు కాయలు కాసేదాకా, భుజాలు జెండా పెట్టుకుంటే భుజాలు కాయలు కాసేదాకా జెండా పట్టుకొని తిరిగిన వాళ్ళు వేల మంది ఉన్నారు. ఇవాళ వాళ్ళు లేరు, ఇవాళ వాళ్ళు లేరు. brs నుంచి వచ్చినటువంటి చేవెళ్ళ రంజిత్ రెడ్డికి టికెట్ ఇస్తారు, brs నుంచి వచ్చినటువంటి దానం నాగేందర్కు టికెట్ ఇస్తారు, brs నుంచి వచ్చినందుకు బొంతు రామ్మోహన్కి ఏదో ఒకటి కట్ట చెప్పాలని చూస్తారు, brs నుంచి వచ్చినందుకు పట్నం సునీతా మహేందర్ రెడ్డికి మల్కాజ్గిరి స్థానం కల్పిస్తారు. ఎందుకు మల్కాజ్గిరిలో పనిచేసిన వాళ్ళు లేరా? మల్కాజ్గిరిలో మీరు ఎంపీగా పోటీ చేసినప్పుడు మీకోసం కండువాలు కప్పుకొని, మీకోసం జెండాలు కట్టుకుంటా, మీకోసం జెండాలు మోసుకుంటా తిరిగినటువంటి కార్యకర్త మీకు కనబడలేదా? పట్నం మహేందర్ రెడ్డి గారి భార్య పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారు మాత్రమే మీ కళ్ళకు కనపడ్డరా అని తెలంగాణ ప్రజలు అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు. ఇటువంటి ప్రశ్నలు కూడా లోక్సభ ఎన్నికలలో, లోక్సభ ప్రచారంలో మీరు తిరుగుతున్న క్రమంలో ఎదురవుతూ ఉంటాయి రేవంత్ రెడ్డి గారు. వీటికి ముమ్మాటికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా, telangana congress పార్టీ అధ్యక్షునిగా మీ పైన ఉంటుంది.